ఖిలావరంగల్ కోటలోని పర్యాటక ప్రదేశాలను సందర్శిస్తున్న మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ స్వయంభు శివాలయంతో పాటు నూతనంగా నిర్మించిన మ్యూజియం, రాతికోట అభివృద్ధిపై దేవాదాయ శాఖతో కలిసి సమీక్షించారు. రాతికోట అభివృద్ధితో పాటు కోట చుట్టూ బోటింగ్, స్వయంభు శివాలయం శిల్పాలు మరమ్మతులపై పురావస్తు శాఖ అధికారులతో పాటు జిల్లా యంత్రాంగంతో కలిసి సమీక్షించారు. చారిత్రాత్మక ఖిలావరంగల్ కోట పర్యటనకు రానున్న ముఖ్యమంత్రి Revanth Reddy eco tourism, temple టూరిజంగా జిల్లాను అభివృద్ధి చేస్తారని, కాళోజీ కళాక్షేత్రంతో పాటు నూతనంగా నిర్మించిన మ్యూజియం ప్రారంభిస్తారని తెలిపారు.
కెమెరాలే పక్క
నువ్వే కొంచెం.
దానిలో వస్తుంది. ముందొచ్చి తీస్తే ఎట్లా అయిపో.
నేనే మేడంకి
ఆ.
నేనే మేడంకి అన్నా.
ఓపెనింగ్ చేపిస్తే బాగుంటుంది.